Thank you all the media people for gracing this event. Thanks Manoj అన్న, నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. టీజర్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సినిమా కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you.
Thank you అండి, thank you so much అండి.
మీడియా మిత్రులకి, వేదికను అలంకరించిన తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి and producer, director, hero, heroines, మిగతా టెక్నీషియన్స్ అందరికీ. వీక్షణం అనే మూవీ మనోజ్ గారి దర్శకత్వంలో వచ్చింది. అందులో సమర్థ్ మంచి మ్యూజిక్ అందించాడు. సిద్ శ్రీరామ్ గారు ఒక సాంగ్ పాడారు, అది మంచి హైలైట్ అవుతుంది. సాంగ్స్తో పాటు మూవీ కూడా హిట్ అవ్వాలి, అందరికీ మంచి పేరు తేవాలి, సమర్థ్కి ఇంకా మంచి అవకాశాలు రావాలి. అలాగే మనోజ్ గారికి కూడా ముందు ముందు మంచి అవకాశాలు రావాలి దర్శకత్వంలో అని చెప్పి ఆశిస్తూ, all the best entire team. Thank you very much. Bharadwaj గారికి special thanks.
To Murali and all. First of all, I would like to say thanks to my technical team first. My assistants Martin, Charan, Kushi, Governor, Kiran, thank you so much. And my focus puller Tirupati and crane operator Rasam Sinu, thank you అండి. వీళ్ళు మోర్ దాన్ మా అసిస్టెంట్స్ కంటే నా బ్రదర్స్లో పనిచేశారు స్టిల్ my first film నుంచి ఇప్పటి వరకు. Thank you so much. Next thing is technical team, my art director Gandhi గారు, తన అసిస్టెంట్ అండి, ఆర్ట్ అసిస్టెంట్. మోర్ దాన్ గాంధీ గారి కంటే మన గిరి గారు సెట్లో త్రూ అవుట్ ఆర్ట్ అసిస్టెంట్ గిరి గారు, వీళ్ళకి ఆయన thanks చెప్పుకోవాలి. మీకు అట్లీస్ట్ ప్రొడక్షన్ వాల్యూస్ నుంచి రిచ్గా కనిపించినాయంటే because of గిరి గారు. మీకు సెట్లు ఏదైనా సరే హౌస్ కానీ మీకు ఆ నైట్ సెటప్ కానీ అన్నీ ఆయన వాళ్ళు. Thank you so much గిరి గారు. అండ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, మెయిన్గా ప్రొడ్యూసర్ కంటే ముందు ఆయన thanks చెప్పుకోవాలి. లైన్ ప్రొడ్యూసర్ దినేష్ మనోజానికి, డైరెక్టర్ మనోజానికి బ్యాక్ సపోర్ట్ ఇచ్చి ఫ్రమ్ ప్రిపరేషన్ స్టేజ్ నుంచి ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ వరకు బ్యాక్ ఉండి సపోర్ట్ చేసిన దినేష్కి thank you so much. And మా ప్రొడ్యూసర్స్ పద్మనాభ రెడ్డి గారు అండ్ అశోక్ అన్న, thank you. And ఈ అన్నిటికంటే ముందు first and foremost I would like to say thank you so much my friend Mittapalli, because Mittapalli వలన నాకు ఈ సినిమా వచ్చింది. వితౌట్ మిట్టపల్లి ఈ సినిమా నాకు వచ్చి ఉండదు. Because అంటే ఆ సర్కమ్స్టాన్సెస్ అన్నీ మనమే తెలుసు. Thank you so much Mittapalli, నువ్వు త్వరగా డైరెక్టర్ అని కోరుకుంటున్నాను. And my స్టార్ కాస్ట్ అండి, కార్తిక్ గారు, కశ్వి చాలా బాగుంటారు. స్క్రీన్ మీద మనం లైట్ చేయాల్సిన అవసరం లేదు, అంత ఫేర్గా ఉంటారు. జస్ట్ టచ్ చేసేవాళ్ళు, చాలా బాగా వచ్చింది. And music director Samrath and editor Jaswin Prabhu. Jaswin గారు మసూదా సినిమా చేశారండి. అండ్ ఈ సినిమా కంటెంట్ చూసి ఒప్పుకున్నారు జస్విన్ గారు. అండ్ ఇప్పుడు ఏదన్నా మీకు ఈ పేస్లో సినిమా అట్లీస్ట్ రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తారు, అట్లీస్ట్ పేస్ బాగుందంటే సో త్రూ అవుట్ అది జస్విన్ క్రెడిట్కి వెళ్ళాలి. మీకు ఎక్కడ కానీ ల్యాగ్ అనేది తెలియదు. And at last my director Manoj అన్న. అంటే మనోజ్ అన్న నుంచి ఒకటి చెప్పాలంటే మోర్ దెన్ ఏసీ డైరెక్టర్ చాలా కామ్ అండ్ కంపోజ్డ్ పర్సన్. ఎలా అంటే ఏ కెమెరా అయినా ఆయన దగ్గర పని చేయొచ్చు, ప్రశాంతంగా పని చేయొచ్చు. అలా కోరుకునే కెమెరా చాలా వరకు ఉంటారు. అందులో ఇలాంటి డైరెక్టర్ దొరికినందుకు నాకు చాలా అదృష్టం అన్న. ఇంకా కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. And Tammareddy గారు sir, thank you for gracing this. Thank you so much.
అలా ఈ టీజర్లో చూసింది మీరు జస్ట్ మా జర్నీ ఒక చిన్న గ్లింప్స్ మాత్రమే. 18th రోజు మూవీ రిలీజ్ అవుతుంది. మీరు అందరూ తప్పకుండా సినిమాకి వచ్చి మీ వాల్యుబుల్ టైం ఇచ్చి థియేటర్లో వచ్చి చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
First of all, thank you, Bharadwaj Reddy sir, for coming here, and thank you media and each and everyone ఇక్కడికి వచ్చి మీ టైం ఇచ్చినందుకు thank you so much. Thank you producer Ashok Reddy sir and Manoj sir for giving me this opportunity. I'm very happy to work with Ram garu. Thank you.
వచ్చిన అందరికీ thank you అండి. Hearty welcome. Bharadwaj వారికి, యాక్చువల్ సారీ సార్, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చాలా thanks అండి. సినిమా యాక్చువల్ బాగా వచ్చింది, ఎందుకంటే నాకు ఏం చెప్పాలో తెలియదు, సారీ. Thank you.
అటువంటి మా టీం అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ సినిమా వీక్షణం అనేటువంటి సినిమా ఈ మంత్ 18th release అవుతుంది కాబట్టి అందరినీ వీక్షించవలసిందిగా కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
Thank you అండి, that's a sweet speech. And
Hello అండి, first of all Tammareddy Bharadwaj garu, thank you so much for coming sir. And media friends అందరికీ thank you so much sir for coming here. So యాక్చువల్గా మామూలుగా ఏం చెప్తూ ఉంటారంటే, నేను ఇక్కడ రామానాయుడు ఫిలిం స్కూల్లో డిఎఫ్టీ చేస్తున్నాను అండి. ఇక్కడ రామానాయుడు ఫిలిం స్కూల్లో డైరెక్షన్ కోర్స్ చేస్తుంటే ఆ టైంలో ఒకసారి వెంకటేష్ గారు ఒక మాట చెప్పారు, మన విక్టరీ వెంకటేష్ గారు ఒక మాట అన్నారు అనమాట. ఏంటంటే, ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే కష్టమైన పని ఏంటో తెలుసా? నాకు గెస్ చేయగలరా? ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే, ఆయన ఏం చెప్పారంటే, మన పని మనం చూసుకోవడం అని. మన పని మనం చూసుకోవడమే ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైన పని. మనం చూడండి, ఉదయం లేచినప్పటి నుంచి ఆడ ఎలా అంటారా, ఈడు ఇలా అంటారా, ఇలా చేసాడ్రా, అలా చేసాడ్రా, పక్కాల గురించి మాట్లాడుకుంటున్నాం. అలాంటి ఒక ఆలోచన నుంచి పుట్టిందే ఇందులోని హీరో క్యారెక్టర్ అనమాట. సో తను ఏంటంటే అటుపక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇటుపక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ క్యూరియాసిటీయే తన దుంప తెంచుతుంది. అది ఎలా అన్నట్టు వాళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారు అన్నట్టు సినిమాలో చూడబోతున్నారు మీరు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమా మేమేమి కష్టపడి చేయలేదండి, సీరియస్లీ చెప్తున్నాను, మేము ఎవరూ కష్టపడి చేయలేదు, మేమంతా ఇష్టపడి చేసాం. రాత్రి పగళ్ళు ఇష్టపడి చేసాం. ఎక్కడైతే ఇష్టం ఉంటుందో అక్కడ కష్టం ఉండదు. ప్రతి సీన్ని, ప్రతి షాట్ని ప్రతిరోజు ఎంజాయ్ చేస్తూ చేసాం. ఒక బర్త్డే పార్టీ సెటప్ ఉంటుంది, చాలా పెద్ద సెటప్ అది. అది ఎలా అంటే లైక్ నెక్స్ట్ డే ఆర్టిస్ట్ డేట్ లేదు. అప్పుడు నాకు ఆర్టిస్టులు అందరూ కూడా ఈరోజు మార్నింగ్ 6కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 7 వరకు షూట్ చేసామండి. 24 అవర్స్ షూట్ చేసాం అది. I thank all my artist, ముఖ్యంగా రామ్ కార్తిక్ గారు, thank you so much sir. And Kashvi full night cooperate చేశారు అక్కడ, డే అండ్ నైట్ అండి. 24 అవర్స్ షూట్ చేయడం అంటే మాటలు కాదు అది. And thank you so much అండి. అండ్ ఇంకా చెప్పాలి లైక్ ఉదయ్ గురించి చెప్పాలి. యాక్చువల్గా ఒక మూవీకి హార్ట్ అండ్ సోల్ డైరెక్టర్ అయితే ఆ మూవీకి కళ్ళు ఎవరు అంటే అది డిఓపి అండి. ఈ ప్రపంచం చూసే ఏ సినిమా అయినా మొట్టమొదటిగా చూసే కన్ను ఒక డిఓపి కన్ను. ఆ డిఓపిగా నేను ఉదయ్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఓకే రైట్ ఎలా చేస్తాడు ఏంటో, బట్ నిజంగా అయిపోయాక నా నెక్స్ట్ మూవీ కూడా మనం ఉదయ్తోనే ట్రావెల్ చేద్దాం అనేంత చక్కగా నాకు విజువల్స్ చేసి ఇచ్చాడు ఆయన. చూస్తున్నారు ఇప్పుడు మీరు చూసింది చాలా టీజర్ అంటే చాలా చిన్నదండి, మిమ్మల్ని టీజ్ చేయడానికి వదిలేసే టీజర్ అంతే ఇది, అసలైన కంటెంట్ అంతా లోపల ఉంది. సో చాలా అద్భుతంగా వచ్చింది మూవీ. అండ్ నెక్స్ట్ మన మ్యూజిక్ డైరెక్టర్ సమత్ గొల్లపూడి, ఇంకేమని చెప్పాలి, మేము మా జర్నీ ఇప్పుడు కాదండి. మనకి ఈ సిద్ శ్రీరామ్ పాట గురించి ఒక ఇన్సిడెంట్ చెప్తాం మీకు. మేము ఈ ట్యూన్ ఆయనకు పంపించినప్పుడు ఆయన యూఎస్లో ఉన్నారనమాట. ఈ ట్యూన్ పంపించినప్పుడు ఆయన నచ్చి ఆయన ఓకే రైట్ ఇది ట్యూన్ చాలా బాగుంది, మీకు ఓకే అయితే నేను ఇక్కడే పాడైనా పంపిస్తాను అని చెప్పేసి, అలా వద్దులేండి సార్ మీరు రండి వచ్చాకే మనం పాడదామని చెప్పేసి ఆయన చెన్నై వచ్చాక ఇక్కడ పాడించుకున్నామండి. But he enjoyed the song. పాడేప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ పాడారు. ఇప్పుడు కూడా మీరు చూసే ఉంటారు ఆ సాంగ్ ఆల్రెడీ యూట్యూబ్లో చాలా వైరల్ అవుతుంది. ఈవెన్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా వైరల్ చేస్తున్నారు ఒక మన స్టెప్ చేస్తూ. అండ్ నెక్స్ట్ జస్విన్ ప్రభు, ఆయన మసూదా తర్వాత కలిసానండి అన్ని. సో ఇలా ఇలా చేయాలి అని చెప్పేసి చెప్పున్నాను. సీరియస్లీ ఏదో డైరెక్ట్ చెప్తున్నారు అమ్మో చేసేయాలి కాదండి, ఆయన పోట్లాడతారు, వద్దు సార్ ఇది వద్దు, ఇలా వద్దు, ఇలా వద్దు, ఇలా వద్దు. ఇలాంటి టెక్నీషియన్స్ని దొరకడం నా అదృష్టం అండి. ఇంకా నేను ప్రత్యేకంగా మన ఎస్ఎఫ్ఎక్స్ రఘునాథ్ గారి గురించి కూడా మాట్లాడాలండి. చాలా మంచి మంచి సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు ఆయన. హనుమాన్, నాసామిరంగ ఈ సినిమాలన్నీ అయిపోయిన తర్వాత నేను వెళ్ళి కలుస్తున్నాను ఆయన్ని. కలిసినప్పుడు ఓకే అవునా అలా ఇలా ఇలా జస్ట్ కంటెంట్ విన్నారు అంతేనండి. ఇక్కడ కాన్ఫిడెన్స్ అండ్ కంటెంట్ ఉంటే any technician will help you in industry. That is a sweet part of industry అండి. సో నెక్స్ట్ మన ఆర్ట్ డైరెక్టర్ గాంధీ గారు అండి. గాంధీ గారు thank you so much sir, ఇక్కడ రాలేకపోయారు సార్ బిజీగా ఉండడం వల్ల. అండ్ తర్వాత మన కో డైరెక్టర్ నరేష్ గారు అండి, మనకి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవడంలో ఆయన వంతు కూడా చాలా ఉంది. అండ్ తర్వాత మన ఆర్ట్ అసిస్టెంట్ మన గిరీష్ గారు కూడా చాలా హెల్ప్ చేశారు, మొత్తం మన సెట్స్లో ఇది కానీ చేయడం కానీ అంతా చాలా హెల్ప్ చేశారండి. Thank you so much. And ఫైనల్గా ఈ సినిమా గురించి ఒక మాటలో మనం చెప్పాలి అంటే, మనం మన ఫ్రెండ్స్తో ఏం చెప్పాలి అంటే, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. ఓకే, ఆ తర్వాత సినిమాలందు మా వీక్షణం వేరయ్యా, విశ్వదాభిరామ వీక్షణం చూడరా మామ. సో నేను ఇది కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి. ఇప్పుడు నేను ఎంతకంటే ఎక్కువ మాట్లాడితే బాగోదు, ఎందుకంటే మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ట్రైలర్ ఉంది, తర్వాత ప్రీ రిలీజ్ ఉంది, సక్సెస్ మీట్ కూడా ఉంటుంది. నేను ఇప్పుడు కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, టీజర్ లాంచ్లోనే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, డెఫినెట్గా సక్సెస్ అవుతాము. సక్సెస్ మీట్ ఈవెంట్ కూడా ఉంటుంది, మళ్ళీ మీరందరూ వస్తారు మా దగ్గరికి, and will be very glad అండి. Thank you so much. And ఫైనల్గా ఇద్దరికి నేను thanks చెప్పాలి. ఒకటి ఇందాక మన ఉదయ్ చెప్పినట్లు Mittapalli, Mittapalli please come on the stage. Mittapalli ఎక్కడున్నావు రా స్టేజ్ మీదకి. And Dinesh, my friend Dinesh, come on to the stage.
Mittapalli గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Mittapalli please come on to the stage. యాక్చువల్గా ఏంటంటే ఒక సినిమా ఒకరే చేస్తారు అంటే అది ఎప్పటికీ అవదండి, సినిమా నీడ్స్ ఏ టీమ్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న కుడి ఎడమలు నా రెండు కళ్ళలాగా అండి. మేము స్క్రిప్ట్ స్టేజ్ నుంచి మేము స్టార్ట్ చేసిన ప్రాసెస్లో ఈ కంప్లీట్ ప్రాజెక్ట్లోని మేము టెక్నీషియన్స్ని తెచ్చుకోవడంలో కానీ, స్క్రిప్ట్లోని డిస్కషన్స్లో కానీ, అది ఒకవైపు ఇక్కడ ఉంటే, అండ్ ఎగ్జిక్యూషన్లో కానీ మేనేజ్మెంట్లో కానీ అంతా ఇక్కడ ఉంది అనమాట. So these two help me lot and thank you so much. అందరి ముందు వీళ్ళిద్దరికీ thanks చెప్తున్నాను and thank you so much అండి. ఇంకా.
Thank you very much. ముఖ్యంగా ప్రెస్ మీడియా రిపోర్టర్స్ అందరికీ thank you very much అండి ఫర్ కమింగ్. మీ అందరిని చూసి చాలా సంతోషంగా ఉంది. అండ్ సురేష్ గారు, thank you very much అండి. మీరు ఎప్పుడైతే టీంలో యాడ్ అయ్యారో నాకు ఒక కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. Thank you very much అండి. అండ్ ముఖ్యంగా ఈరోజు మా చీఫ్ గెస్ట్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir for taking your time out. And yeah, బేసిక్గా ఒక మూవీ చిన్న సినిమా పెద్ద సినిమా అని లేదండి, మంచి సినిమాని ప్రోత్సహించే వ్యక్తుల్లో తమ్మారెడ్డి గారు ఫస్ట్ ఉంటారు. సో ఎప్పుడైతే ఆయన మా ఒక ఈవెంట్కి వచ్చారో అప్పుడే మేము బలంగా ఫిక్స్ అయ్యామండి, ఇది ఖచ్చితంగా రీచ్ చాలా బాగా వెళ్తుంది. ముఖ్యంగా ఫిలిం ఫ్రెటర్నిటీలో ఈ veekshana movie ఒక మంచి సినిమాగా గుర్తు వస్తుంది అన్నది మేము అనుకున్నామండి. So thank you so much sir. And అలాగే veekshanam movie పోస్టర్ చూస్తే నేను బైనాక్లర్స్తో ఉంటాను. సో ఆ బైనాక్లర్స్ ఒక ఐ మా డిఓపి ఉదయ్ అన్న అయితే, ఇంకో ఐ మా మనోజ్ గారు director. Thank you very much అండి for beautiful script. And 2 songs already release అయ్యాయండి. అమేజింగ్ రెస్పాన్స్ వస్తుంది. I should thank my music director Samarth for giving me such a fabulous album. Thank you bro. And yeah, teaser చూశారు, ఇంకా ఇప్పుడు మీ రివ్యూస్లో ఉంటుంది. And I look forward for further events and I would like to thank the entire team. All the very best and I thank you. Thank you very much.
ఒక మాట చెప్పారు ఆయనకి, వెంకటేష్ గారు చెప్పారు, నేను అన్నిటికంటే కష్టమైన పని నీ పని నువ్వు చూసుకోవటం. ఏంటది?
మన పని మనం చేసుకోవటం. నాకు చిన్నప్పుడు అంటే నేను యాక్టివ్గా ఉన్న రోజుల్లో దాసరి నారాయణరావు గారు చెప్పేవారు, మూసుకుని పని చేసుకోబోయాను. ఇప్పుడు ఇవన్నీ విన్నాక మూసుకుని పని చేసుకోవటం కానీ మన పని మనం చేసుకోవటం కానీ సినిమాల గురించి మాట్లాడుతుంటారు కదా, మాట్లాడకూడదు కదా. నా పని నేను వెళ్ళి అక్కడ కూర్చోవాలి, అంతేనా మీ ఉద్దేశం? లేదు, వచ్చినట్టు చూసినట్టు చూసినట్టు మేము పని చూసుకోండి అంటారేమో అనుకున్నాను. అయితే ఇక్కడికి యంగ్ టీం మొత్తం అంతా చేశారు వీక్షణం. ట్రైలర్ చూసాం, ఇప్పుడే సాంగ్స్ చూసాము, చాలా బాగా చేశారు. ఆ అబ్బాయిని మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పారు. నేను బయట చూసినప్పుడు కానీ లోపల చూసినప్పుడు కానీ అతను కూడా ఒక హీరోలో ఒకడేమో అనుకున్నాను. అతను మ్యూజిక్ కంటే హీరోగా ట్రై చేస్తే బాగుంటుంది. Jokes apart, music is good, camera work బాగుంది. అంటే మనం చూసినంత వరకే, మొత్తం సినిమా అంతా ఎట్లా ఉందో మనకు తెలియదు కానీ చూసినంత వరకు బాగుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇవాళ రేపు సినిమా ఎట్లా ఉందంటే ముందు టీజర్ ఇంప్రెస్ చేస్తేనే సినిమాకి ఓపెనింగ్ వస్తుంది, లేకపోతే ఓపెనింగ్ రావటమే కష్టం. ఓపెనింగ్ రావటం కంటే ముందు థియేటర్లు ఇవ్వటం కూడా కష్టం. టీజర్ బాగోకపోతే థియేటర్ ఓనర్ కూడా థియేటర్ ఇవ్వనంటాడు, డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూట్ చేయనంటాడు. సో ఇవన్నీ బాగున్నాయి కాబట్టి రేపు రిలీజ్ అవుతుంది. వీటన్నిటికంటే అబోవ్ ఆల్ మా నిరంజన్ ఆదిత్య, వీళ్ళు పెద్ద రౌడీలు, వీళ్ళు సినిమాలు చేయరు. అంటే ఇప్పుడు కొంచెం మారారు కానీ మేము బాగా తీసే రోజుల్లో మా ముఖం కూడా చూసేవారు కాదు వీళ్ళు. వీళ్ళు ఓన్లీ హిట్ సినిమాలు చేసేవారు. వాళ్ళు చేస్తే హిట్ అనమాట లెక్క. అంటే వాళ్ళు చూస్ చేసేవారు. ఆయనకి ఎట్లా ఐడియా వస్తుందో తెలియదు కానీ వాళ్ళు ఏలు పెడితే హిట్ అయ్యేది సినిమా. సో అట్లా చేసేవారు. అప్పుడు వాళ్ళ వెనకాల మేము తిరుగుతూ ఉండేవాళ్ళం, సార్ సార్ మా సినిమా చేయండి సార్ అని. ఏ మీరు హిట్ తీయరు బాబా అనేవారు. సో ఇప్పుడు చేశారు. సో ఒక రకంగా అక్కడితో వీక్షణం కూడా సక్సెస్ఫుల్ సినిమా అవుతుంది. అండ్ నిజంగా ట్రైలర్ అవన్నీ బాగున్నాయి కాబట్టి I wish whole the team best of luck. Thank you very much.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.